సంగారెడ్డి జిల్లాలో ఈడీ పోలీస్ అధికారుల పేరిట వీడియో కాల్ ద్వారా సైబర్ నేరగాళ్లు ఓ ఉద్యోగిని బెంబేలెత్తించారు. మీ బ్యాంక్ ఖాతా పేరిట భారీ అక్రమాలు జరిగాయి, మిమ్మల్ని డిజిటల్ అరెస్టు చేస్తున్నామంటూ హల్చల్ చేశారు. ఈ క్రమంలో ఆయన భార్య చాకచక్యంగా పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు రంగంలోకి దిగి దుండగుల కుట్రను భగ్నం చేశారు. జహీరాబాద్కు చెందిన ఓ ప్రైవేట్ ఉద్యోగి మంగళవారం ఉదయం ప్రభుత్వ బ్యాంక్ అధికారి ఆకాశ్ శర్మ పేరిట ఓ వ్యక్తి ఫోన్ చేసి మీ బ్యాంకు ఖాతా నుంచి ముంబైలో 1,68,000 రూపాయల చెల్లింపుల్లో అక్రమాలు జరిగాయని తెలిపాడు. ఈడీ పోలీసులు మిమ్మల్ని విచారిస్తారు, సహకరించండి అంటూ కాల్ కట్ చేసిన వెంటనే వీడియో కాల్ ద్వారా ముంబై ఎస్పీ ప్రదీప్ నంటూ మరో వ్యక్తి ప్రత్యక్షమై అరగంట పాటు ప్రశ్నలతో చెమటలు పట్టించాడు. అనుమానం వచ్చిన బాధితుడి భార్య నీళ్లు తాగొస్తానని మరో ద్వారం నుంచి బయటకు వచ్చి డయల్ 100కు ఫోన్ చేసి విషయం చెప్పారు. వెంటనే స్పందించిన పోలీసులు సదరు ఇంటికి 10 నిమిషాల్లో వచ్చి సైబర్ మోసగాళ్ల వివరాలు రాబట్టేందుకు ప్రయత్నించారు. ఇది పసిగట్టిన దుండగుడు వెంటనే కాల్ కట్ చేశాడు. ఈ ఘటనపై విచారణ చేస్తున్నామని, డిజిటల్ అరెస్టులు, విచారణ పేరుతో వచ్చే నకిలీ ఫోన్, వీడియో కాల్స్ను నమ్మొద్దని వెల్లడించారు.